ఓం నమో వెంకటేశాయ. గతించిన తిరుమల ఘన చరిత్ర కార్యక్రమానికి స్వాగతం. మనము గతంలో ఈ కార్యక్రమం గురించి చిన్న పరిచయం అనేది చేసుకున్నాము. ఇందులో మొదటి భాగంలో మనము తిరుమలలో అంటే ప్రస్తుతము వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో వైకుంఠ ప్రదక్షిణ మార్గం తెరిచి భక్తులను అనుమతిస్తున్నారు. కనుక అసలు ఈ వైకుంఠ ప్రదక్షిణ మార్గం ఎప్పుడు నిర్మించారు, ఈ సాంప్రదాయం ఎప్పటి నుంచి వచ్చింది, ఈ ఆలయ దీంట్లో అది ఒకప్పుడు కట్టి దాన్ని మూసివేసిన వాటి గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా వైష్ణవ దేవాలయాలలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఆనాడు భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. కానీ తిరుమల విషయానికి వస్తే తిరుమలలో వైకుంఠ ప్రదక్షిణ మార్గమే ఉంది, కానీ ఉత్తర ద్వార దర్శనమైతే లేదు. ఎందుకంటే తిరుమలలో ఆ సాంప్రదాయము ఒకప్పుడు లేదు. కాలక్రమేణా తిరుమలలో ఈ సాంప్రదాయాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. అసలు ఈ వైకుంఠ ప్రదక్షిణం ఎప్పుడు నిర్మించారనే విషయానికి వస్తే తిరుమలలో ఈ వైకుంఠ ప్రదక్షిణ మార్గాన్ని వీర నరసింహరాయలు అనే రాజు మన నారాయణవనాన్ని పాలిస్తూ ఉన్నారు. ఆయన 1200 సంవత్సరంలో ఈ 1200 సంవత్సరం 1100 1200 సంవత్సరాలలో ఈ ఆలయంలో ఆనంద నిలయ గోపురాన్ని నిర్మించే సమయంలో ఈ వైకుంఠ ప్రదక్షిణ మార్గాన్ని కూడా నిర్మించారు. అంటే అంతకుముందు ఈ ఆలయము చాలా చిన్నదిగా ఉండేది, పైన గోపురం చాలా చిన్నదిగా ఉండేది. ఈయన ఏం చేశారంటే స్వామి అంటే చాలా భక్తిపరాయణుడు. ఏ యుద్ధాలకు వెళ్ళినా దేనికి వెళ్ళినా కూడా ఆయన ఈ స్వామివారిని ఆరాధించి తర్వాత వెళ్ళడము, గెలిచిన తర్వాత స్వామివారికి కానుకలు సమర్పించడం జరుగుతూ ఉండేది. ఈయన ఏం చేశారంటే ఒకప్పుడు ఈ ఆనందం ఎప్పుడు వచ్చినా కూడా ఈ గోపురం చూసినప్పుడు ఆయనకు ఒక చిన్న ఇదని బాధ అనమాట. ఏమిటంటే గర్భాలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఏమో చాలా పెద్దది, 8-9 అడుగుల విగ్రహము, పైన గోపురం చూస్తే చాలా చిన్నదిగా ఉండేది. ఎందుకంటే లోపల ఉన్న విగ్రహాన్ని బట్టి గోపురం ఉంటుందన్నమాట. కానీ ఆయనకి సంబంధం లేకుండా ఉంటుంది. విగ్రహం ఏమో పెద్దది, పైన ఉన్న గోపురం చాలా చిన్నది. దీన్ని ఎలా అయినా పెద్దది చేయాలని ఆయన సంకల్పించి ఆయన ఏం చేశారంటే ఈ ఆనంద నిలయము పెద్దదిగా నిర్మించాలని పెద్దలతో నిర్ణయం మాట్లాడుకొని దీన్ని ప్రారంభం చేస్తారు. కానీ ప్రారంభం చేయాలనుకున్నప్పుడు ఏమైంది, ఈ పైన ఉన్న గోపురం కొట్టేసి కట్టాలా, దీనిపైనే నిర్మించాలా అని ఒక మాటకు వచ్చినప్పుడు అప్పుడు వీళ్ళు దీన్ని కొట్టడం అయితే మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇది ఎప్పుడో పూర్వీకుల రాజుల నుంచి ఎప్పటి నుంచో వస్తోంది, మనకి తెలియని దాని గురించి మనం చేపెట్టకూడదు. దీన్ని అలానే ఉంచి దీనిపైన ఏదైనా చేయగలిగితే చేద్దాము అని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఈయన ఏం చేశారంటే, దీనిపైన పెద్దదిగా కడితే ఇది నిలబడుతుందో లేదో, ఎందుకంటే పూర్వీకులు కట్టిన వాళ్ళకి తెలుసుంటుంది కదా, దీనిపైన ఇంత బరువే నిలబడి ఉంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక సందేహం వచ్చి ఈ గుడి గురించి మొత్తం అవగాహన తీసుకున్నప్పుడు స్వామివారి యొక్క గోడలు అంటే చుట్టూరు ఉన్న గోడల వెడల్పు 3 అడుగుల మేర ఉందన్నమాట. ఒక్కొక్క పక్క 3 అడుగులు 3 అడుగులు 3 అడుగులు 3 అడుగులు రాతి కట్టడం ఉంది. దీనిపైన ఒక చిన్న విమాన గోపురం ఉంది. చుట్టూరు సింహాలు అప్పట్లోనే ఉన్నాయన్నమాట, చిన్న చిన్న సింహాలు. ఇవి వచ్చి ఆయనే పెట్టించారు. ఎందుకంటే ఆయన పేరు వీర నరసింహరాయలు కాబట్టి ఈయన ఆ సింహాలను పెట్టించారు. అంటే అంతకుముందే ఆ గోపురం పైన సింహాలు ఉన్నాయి. దాని గురించి కూడా చర్చ జరిగింది. గోపురం పైన సింహాలు ఉన్నాయి కాబట్టి ఇది శక్తి ఆలయం అన్నట్టుగా మాట్లాడారు. కానీ ఆ తర్వాత ఈయన ఏం చేస్తారంటే, ఈయన పేరు కూడా వీర నరసింహరాయలు కాబట్టి ఆ సింహాలు ఉండాలని చెప్పి ఇంకా వైకుంఠ ద్వారం దగ్గర వీటి చుట్టూరు కూడా ఆయన గుడి చుట్టూరు కూడా మనకి సింహాలు పెట్టడం జరిగింది. అలా అన్ని పక్కల సింహాలు పెట్టించి పెట్టారనమాట. మనకి ఆ సింహాలు చూసినప్పుడు ఏమవుతుందంటే నిజంగా ఒక శక్తి ఆలయం, మనకి ఒక దుర్గాదేవి, కాళీమాత ఆలయము, ఇంకొక అమ్మవారు గ్రామదేవత ఆలయంకి వెళ్ళిన భావన వస్తుంది. కానీ తిరుమలలో అలా కాదు. ఈయన ఎందుకంటే సకల దేవతల యొక్క శక్తి ఈయనలో ఉండడం వలన ఆయన అట్లా శైవులు ఇట్లా వైష్ణవులు అందరినీ కలిపిన శక్తి. ఎందుకంటే ఎలాగూ అమ్మవారు స్వామివారికి సోదరే కదా. రెండోది స్వామివారి యొక్క కులదేవుడిగా నరసింహస్వామిని అంటారు కాబట్టి సింహాలని అలా పెట్టుకోండొచ్చని. కానీ అంతకుముందు వాళ్ళు గోపురంలో పెట్టిన సింహాలకి అర్థం ఏమిటంటే ఈయన అడవిలో ఉన్న దేవుడు అన్నమాట. ఈయన వనరాజు. స్వామి పేరు ఇంకొక పేరు ఏమిటంటే వనరాజు. అంటే ఆ కొండల్లో స్వామివారు ఒకరే ఉంటారనమాట. ఎందుకంటే తిరుమలలో స్వామివారు ఏకపూజ, ఆయనకొక్కరికే పూజ గర్భాలయంలో, ఇంకెవరికీ లేదు. అందువల్ల ఈయనకి ఒకడే ఉంటారు కాబట్టి ఆయనకి వనరాజు. అడవికి వనరాజు అంటే సింహం. అందుకని స్వామివారు ఈ శేషాచలపు కొండల్లో సింహం లాంటి వాడు అని చెప్పడానికి అప్పట్లో ఆలయం పైన సింహాల బొమ్మలు పెట్టారు. ఇప్పుడు ఈయన పేరు కూడా ఉంది కాబట్టి ఈయన ఉండడం వీర నరసింహరాయలు కట్టించారు కాబట్టి ఈయన దానిపైన కూడా సింహాలు పెట్టారనమాట. అందువల్ల మనకి ఈ ప్రదక్షిణ మార్గంలో ఉంటాయి. కానీ ఈ గోపురం ఎంత ఎత్తుంది, బంగారు గోపురం ఎంత ఎత్తుంది, ఇవన్నీ కూడా ఇంకొక సబ్జెక్ట్లో వస్తుంది. ఎందుకంటే అది గోపురం ఎలా ఇప్పుడు ఉన్న హైట్ ఎంత ఉంది, పైన ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు, మొత్తం దాన్ని ఇంకొక భాగంలో చెప్పుకుందాం. అంతా అందరితో మాట్లాడి చుట్టూరు ఇంకొంచెం పెద్ద గోడ కడదాం, ఎందుకంటే దీని పునాదులు ఎలా ఉందో ఏమో, దీనిపైన కడితే అది ఉంటుందో కూలిపోతుందా అన్న భయంతో చుట్టూరు ఇంకొంచెం గోడలు కట్టి కట్టాలనుకున్నప్పుడు అది కట్టే సమయంలో మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆగమశాస్త్రం ప్రకారం దీనికి ఆనిచ్చి గోడ కట్టకూడదు అని చెప్పేసరికి ఆయన ఏం చేస్తారంటే ఒక 3.5 అడుగు వెడల్పు గోడ కట్టారు. అది ఎలా కట్టారు? ఈ 3 అడుగుల పాత గోడ పక్కన 6 ఇంచులు అంటే అరడుగు వదిలేసి, ఖాళీ ప్రదేశం వదిలేసి ఒక 3.5 అడుగు గోడ కట్టారు. అంటే మనకి ఈ గర్భాలయం గోడ ఎంత అయిపోయింది? ఇది ఒక 3 అడుగులు, ఇది ఒక 3.5 అడుగు, మధ్యలో ఒక ఖాళీ ప్రదేశము 6 అడుగు, అంటే మొత్తం కలిసి 7 అడుగులు మందంతో ఆ చుట్టూరు గోడ అనేది నిర్మితమైంది. అలా నిర్మించిన తర్వాత ఈ ఆలయంలో మళ్ళీ వర్షాలు పడినప్పుడు లోపల నీళ్ళు వచ్చి ఆలయం దెబ్బతింటుందనే ఉద్దేశంతో దీని చుట్టూ కొంచెం వెడల్పు ఎక్కువ పెంచామనుకో మనకి వర్షం పడకుండా ఏది గుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది ఉద్దేశంతో. ఎందుకంటే లోపల పాత గోడ ఉంది, కొత్త గోడ ఉంది, వీటి మధ్యలో ఖాళీ ప్రదేశం ఉంది. ఏదైనా నీటి దార అలాంటి లీకేజీలు అయినప్పుడు ఆ లోపల మనం ఏమి పనిచేసే ఉద్దేశం ఉండదు, కష్టం అవుతుంది. కాబట్టి దీనిపైన ఇంకా ఆనంద నిలయము 3 అంతస్తులతో నిర్మించారు. 3 అంతస్తులతో 2 అంతస్తులు చతురస్రాకారము, పైన ఒక అంతస్తు వృత్తాకారం, అంటే మా గుండ్రంగా ఉండేటట్లుగా పెట్టి దానిపైన కలశం పెట్టి ఈయన ఆలయం నిర్మించడం జరిగింది. ఈయన ఏం చేశారంటే ఆ గోడని కొంచెం పెద్దదిగా పెంచి, సరే మనకి మామూలుగా ఆలయాల్లో ఉన్నట్టు కొన్ని ఇప్పుడు ఉదాహరణకి మనకి కాళహస్తి కావచ్చు, ఇక్కడ తిరుపతి గోవిందరాజ స్వామి గుడి కావచ్చు, అలాగే మనకి కోదండ రామాలయం కావచ్చు, తిరుచానూరులో కావచ్చు, ఆలయం చుట్టూరు మళ్ళీ ఇంకొక ప్రదక్షిణ మార్గం ఉంటుంది. గర్భాలయంలో అంతరాలయ ప్రదక్షిణ మార్గం అనేది ఒకటి ఉంటుంది. అలా కట్టేస్తే గుడికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో అది పెంచి ఇప్పుడు ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గాన్ని కట్టారు. ఇలా కట్టేసి పైన గోపురం కట్టిన తర్వాత ఈయన ఏం చేశారు, ఆయన ఎత్తు బరువు బంగారం తూకం వేసి ఆయన ఎంత బరువు ఉంటాడో అంత బంగారం ఇచ్చి రాగి రేకులతో ఈ బంగారు గోపురం మొత్తం వేయించి దానికి బంగారు తాపనం వేయించారు. ఇది ఎంతవరకు అంటే మనకి ఆలయంలో మనకి అంచెలంచెలుగా ఇప్పుడు మనం దర్శనం చేసుకునేది అయితే సాధారణ భక్తులు దర్శనం చేసుకునేది జయ విజయాల నుంచి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. జయ విజయం తర్వాత వచ్చే మండపం అంటే దానికి ముందు మనలో కొద్దిగా ముందుండే మండపం వచ్చేసి మనకి స్నపన మండపం అంటారు. ఆ స్నపన మండపం దాటిన తర్వాత వచ్చే మండపాన్ని రాముల వారి మేడ అంటారు. దాని తర్వాత మనకు వచ్చేది వచ్చి శయన మండపం అంటారు. ఆ తర్వాత ఉన్నదే గర్భాలయం. ఇప్పుడైతే వైకుంఠ ద్వారంలో ఫస్ట్ ఎంటర్ అయినప్పుడు మళ్ళీ ఇంకో డోర్ వస్తుంది. అప్పుడు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యేది అనమాట. తర్వాత పెంచారు. మనకు ఆ సెకండ్ డోర్ ఉంటుంది రాములవారి మేడలోంచి, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ప్రదక్షిణ మార్గం ఉండేది. ఇప్పుడు వచ్చి కొద్ది దాన్ని పెంచి ముందరికి వైకుంఠ ద్వారం అని చెప్పి పెట్టారు. ఇందులో రాములవారి మేడ వరకు ఈయన ఈ చుట్టూ ప్రదక్షిణ మార్గం అనేది కట్టేశారనమాట. కట్టేసి ఉత్తరం సైడ్ కొద్దిగా పెద్దదిగా పెట్టారు. ఇప్పుడు కూడా మనం వైకుంఠ ద్వారాలకు వెళ్ళామనుకోండి, ఇలా లోపలికి వెళ్ళి ఇలా ప్రదక్షిణ చేసుకొచ్చేటప్పుడు ఫస్ట్ మనం ఎంటర్ అయినప్పుడు చాలా సన్నగా ఉంటుంది దారి. అలా దాన్ని సన్నగా ఉన్న చోట మనం వెళ్ళి మళ్ళీ ప్రదక్షిణ చేసుకుంటే వెనకాల కొంచెం సన్నగా ఉంటుంది. కానీ మనకు ఉత్తరం సైడ్ బయటకు మనం వచ్చేటప్పుడు చాలా వెడల్పుగా ఉంటుంది. స్తంభాలు కూడా మధ్యలో ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో అక్కడ స్వామివారికి ఈ ఉత్సవాలకి స్నపన తిరుమంజనాలు, పూజలు, ఇలాంటి విశేష పూజలు వచ్చి అక్కడే చేసేవాళ్ళు అనమాట. అట్లా ప్లాన్ చేసి ఆయన కట్టడం అనేది జరిగింది. అంటే మన జై విజయుల దగ్గర నుంచి మనం దర్శనం చేసుకొని సాధారణ దర్శనం చేసుకొని వచ్చినప్పుడు మళ్ళీ కొద్ది కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాతే మనకి వైకుంఠ ద్వారం అనేది ఉంటుంది. మనకి అక్కడే ఉండదు. ఎందుకంటే అప్పట్లో ఆయన అక్కడ రాముల వారి మేడ అనేది ఉండేది, అక్కడి నుంచే కట్టాడు, అక్కడి నుంచే కట్టారనమాట. అందువల్ల ఏమిటంటే అక్కడి నుంచే ఆ ప్రదక్షిణ మార్గంలోంచి మనం వెళ్ళాలి. ఈయన కట్టినప్పుడు కట్టాడు, కుంభాభిషేకం చేశాడు, అన్నీ అయింది. ఈ కుంభాభిషేకం లోపల ఈ ఆలయంలో ఒక మన బ్రాహ్మణులకి గొడవలు. ఎందుకంటే తిరుమలలో ఆచరించే విధానం వైఖానస ఆగమ ప్రకారం స్వామివారికి పూజలు క్రతువులు జరుగుతూ ఉంటాయి. ఇంకా తిరుమలలో పాంచరాత్ర ఆగమం వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ రామానుజాచార్యులు పాంచరాత్ర ఆగమం పాటిస్తారు కాబట్టి వాళ్ళ ఆగమ ప్రకారం అక్కడ ఆయన యొక్క సిబ్బంది కూడా ఉండడము, వాళ్ళు కూడా ప్రతి పూజలోనూ మాది కూడా సమానత్వం ఉండాలనడము జరిగేది. ఇలా గొడవలు వచ్చేసరికి ఏమైపోయింది, పైనేమో కట్టిన గోపురం ఏమో వైఖానస ఆగమ ప్రకారం కట్టారు. ఇంకా కిందకు వచ్చేసరికి ప్రదక్షిణ మార్గంలో మనకి గూళ్ళు ఉంటాయి మూడు పక్కన. స్వామికి వెనక భాగం ఒకటి, కుడివైపు ఒకటి, ఎడమ వైపు ఒకటి. మనకి బయట మనం చూడడానికి, మనం కూడా ఏదైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆలయంలో మనకి ప్రదక్షిణ చేసేటప్పుడు వెనకాల విగ్రహాలు ఉంటాయి. దాన్ని వాళ్ళు గోష్ఠి దేవతలు అంటూ ఉంటారు. ఇలాంటి గోష్ఠి దేవతలను పెట్టాలనుకున్నప్పుడు వీళ్ళు పాంచరాత్ర ఆగమం ప్రకారం పెట్టమని, వీళ్ళు వైఖానసులు వచ్చి పైన ఆలయము వైఖానస సాంప్రదాయం కట్టారు కదా, కింద కూడా అదే పెట్టాలని. వీళ్ళు ఏమంటారు, పాంచరాత్రం వాళ్ళు పైన మీరు కట్టారు కదా, కింద మా భాగం కూడా ఉండాలి కదా, మాది పెట్టండి అని గొడవ. ఈ గొడవలో ఏమైంది, ఈయనకి ఏం చేయాలో అర్థం కాక ఆయన ఆఖరికి ఏ విగ్రహాలు పెట్టకుండా ఆపేశాడు. వీర నరసింహరాయలు ఏ విగ్రహాలు పెట్టకుండా ఆపేశారు. ఎందుకంటే మనం ఏదైనా విగ్రహాలు పెట్టామనుకో గొడవలు అవుతుంది. కాబట్టి మీరు కాలక్రమేణలో మీరే తేల్చుకొని ఆ తర్వాత ఏం పెట్టాలనుకునేది మీరు పెట్టుకోండి. ఎందుకంటే విగ్రహాలే కదా, మీరు పెట్టుకోండి, మీ చేతుల్లో పని, విగ్రహాల కంటే కూడా నేను ఏర్పాట్లు చేస్తాను అని చెప్పడంతో అక్కడ సద్దుమణిగిపోయింది. ఇంతలో ఆయన కుంభాభిషేకం చేసేస్తారు. అంటే మోస్ట్లీ ఇప్పుడు గుడి మొత్తం వైకుంఠ ప్రదక్షిణం కట్టేశారు, పైనేమో ఆనంద నిలయం కట్టేశారు, దానికి బంగారు రాగి రేకులతో చేసి దానిపైన బంగారు తాపడం చేసేస్తారు. ఈయన కూడా సామంతరాజులు వాళ్ళని వీళ్ళంతా పిలిచి ఈయన కూడా కుంభాభిషేకం అనేది వైభవంగా చేసేసారు. ఇక్కడ వరకు బాగుంది. ఇప్పుడు ఏం జరిగింది, ఏం జరిగిందంటే మనకి తిరుమలలో ఇలా కట్టడాలు జరిగేటప్పుడు ఈ ప్రజలు ఏం మాట్లాడుకునేశారు, తిరుమలలో ఏదేదో కట్టడాలు జరుగుతోంది, కొట్టేస్తున్నారు, కట్టేస్తున్నారు, ఏదేదో జరుగుతుందని మాటలు వెళ్ళిపోయాయి. అంటే అంతే కదా. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు కూడా తిరుమలలో ఏదైనా ఒకటి జరిగిందంటే దానికి మన మీడియా కావచ్చు, అందరూ కావచ్చు, దాని గురించి పెద్ద చర్చలు జరుగుతాయి. ఎందుకంటే స్వామితో ఉన్న అనుబంధం అటువంటిది. ఎందుకంటే ఆయన మనదే అని అనుకుంటాం కాబట్టి ప్రతి విషయంలోనూ మనం కూడా ఆయన విషయంలో మనం కూడా ఇన్వాల్వ్ అవ్వాలనుకునే ఉద్దేశంలో ఉంటాం. అందుకని ఏమైంది, తిరుమలలో ఇలా జరుగుతోంది. ఇంత లోపల మన మహమ్మదీయులు దండయాత్ర చేస్తున్నారు. అన్ని ఆలయాలు ధ్వంసం చేయడము, దండయాత్ర చేస్తున్న సమయంలో ప్రజలు ఏమని వాదన చేశారు, తిరుమలలో స్వామికి ఇష్టం లేని కట్టడాలు కట్టడం వల్లనే ఇప్పుడు ఇలా ఇటువంటి విపరీతాలు జరుగుతూ ఉన్నాయి, ఎప్పుడూ లేనిది ఇలా జరుగుతూ ఉంది, స్వామివారికి ఆయనకి యొక్క శక్తులు తగ్గిపోయాయి, వీళ్ళు ఏదో చేసేసారు, లోపల ఆ గోడ మందం ఎక్కువ కట్టేసినారు, దానివల్ల స్వామికి లోపల ఆయన మనం ఉన్నాడని భావిస్తాం కదా, ఆయన బంధించినట్టు అయిపోయింది, ఆయనకి ఏదో వాళ్ళు రకరకాలుగా భక్తుల్లో మాటలు వచ్చేసి అనేసరికి వీరనరసింహరాయలు తలపట్టుకొని కూర్చున్నాడు. ఎందుకురా నాయన ఇది కట్టుకున్నాము, ఇది ఎందుకు కట్టాము, కట్టకుండా ఉన్నా బాగున్ను, కట్టి ఎవరికి తృప్తి లేకుండా అయిపోయింది, ఏంది ఇది అనేసరికి, అంటే వచ్చిన భక్తులు కూడా కనీసము ఆలయం చూస్తున్నారు కానీ తలెత్తి ఎక్కువ ఆనంద నిలయాన్ని చూసి ధైర్యం చేసేవాళ్ళు కాదు. ఎవరో కొంతమంది తెలియని వాళ్ళు చూసినా కూడా చాలామంది ఏమిటంటే చూడకూడదు, అది చూస్తే కూడా మనకేదో వచ్చేస్తుంది. అంటే అప్పుడు ఇంకా పాతకాలం కదా, దగ్గర దగ్గర ఒక 1000 ఏళ్ళ క్రితం దగ్గర దగ్గర వస్తుంది, 1000 ఏళ్ళ క్రితం కాబట్టి వాళ్ళకి ఇంకా మూఢనమ్మకాలు అనేది ఎక్కువ ఉండేది. ఆ మూఢనమ్మకాలలో ఆనంద నిలయం చూస్తే కూడా మనకి ఏదో వచ్చేస్తుంది, మనకి ఏదో జరిగిపోతుంది, పాపము అంటగడుతుంది అనే ఒక ఆలోచనలో వాళ్ళు చూడడం మానేస్తూ ఉన్నారు. ఇది చూసిన వీరనరసింహరాయలకి చాలా బాధేసేస్తుంది, ఎందుకురా ఇదంతా పెట్టుకున్నాము అనేసి. ఎందుకంటే ఇలా ఇవ్వడం ఒకటి, రెండోది లోపల ఈ ఇంకా ఏం చేయాలి ఇంకా అర్థం కాలేదు. ఈ ప్రదక్షిణ మార్గం కూడా ఎవరు వాడడం లేదు. ఇంకేది మన జనాలలో దీన్ని మనం వీళ్ళు వ్యతిరేకిస్తున్నప్పుడు మనం రాజుగా దీన్ని మనము అంగీకరించాలనే ఉద్దేశంతో ఈయనేం చేశారంటే ఈ వైకుంఠ ప్రదక్షిణ మార్గం మూసేశారు. ఇంకంటే మనం ఆ బంగారు గోపురాన్ని మనం ఏమీ చేయలేము, దీనైతే మూసేవచ్చు అనే ఉద్దేశంతో రాతి కట్టడం కట్టి మూసేశారు. అది కొంతకాలం దగ్గర దగ్గర ఆ తర్వాత 150 సంవత్సరాలు అది మూసేసే ఉన్నారు. తిరుమల సాంప్రదాయంలో ఏమిటంటే తిరుమల గది ఏ ఆలయానికైనా ఎవరైనా కూడా ఏదైనా గుడికి ఏదైనా మాన్యాలు కానీ బంగారం కానీ ఏదైనా కానుకలు కానీ ఇచ్చినప్పుడు శాసనాలు రాస్తూ ఉంటారు. అంటే మనకి మనకి ఆలయం పైన రాళ్ళ పైన అంతా మనకి రకరకాల లిపి అనేది కనబడుతుంటుంది. దీన్ని శాసనాలు అంటారు. అంటే గుడికి ఏదైనా చేసిన వాళ్ళు పలానా సంవత్సరం పలానా రోజు మేము పలానా చేసాము అనేది చెప్తూ రాసి ఉంటారు. కానీ ఈ వైకుంఠ ప్రదక్షిణ గోడలు ఖాళీగా ఉన్నా ఎవరూ రాయడం లేదు. ఏమంటే అది ఒక పాపంగా భావించారు. అలా భావించడం వల్ల ఏమైపోయింది, వీళ్ళకి ఏం అర్థం కాక ఏంద్రా ఇది మనకి ఎందుకు వచ్చిన సమస్య అన్నట్లు ఉండిపోయారు. అలా భావించడం దాన్ని ఏమీ రాయలేదు. ఇలా ఒక 150 సంవత్సరాలు గడిచిన తర్వాత, సుమారు ఒక 150 సంవత్సరాలు గడిచిన తర్వాత మొదలియార్ అనే ఒక ఆయన ఏం చేస్తారంటే, ఆయన ఏదో గుడికి ఏదో చేసి నాది దానిపైన రాయండి అన్నారు. ఆయన రాయమంటే, ఏమండి అది చాలామంది పాపంగా భావిస్తారు ఆ గోడలు అది ఇది అని అన్నప్పుడు ఆయన అంటాడు, ఏమండి తిరుమలలో ఏది ఆయన స్వామివారి సంకల్పం లేకుండా ఏది జరగదు. అది స్వామివారు కట్టించుకొని ఆయన దాని కింద ఉండి ఎప్పుడో 150 సంవత్సరాల ముందు జరిగినది కార్యక్రమం. ఇంకా చెప్తూ 150 ఏళ్ళుగా స్వామి అదే ఆలయంలో ఉండి పూజలు అందుకొని ఇంకా భక్తులు పెరిగి ఆలయం అనేది చాలా అభివృద్ధి చెందింది కదా. అటువంటి చోట మీరు ఎందుకు ఇంకా దాన్ని తప్పుపడుతున్నారు? స్వామి అంగీకరించాడు, కాకపోతే అయితే అయ్యింది, నా పేరు నా శాసనం దానిపైన రాయండి ఆ వైకుంఠ ప్రదక్షిణ గోడల పైన, నాకేదైనా జరిగింది ఇంకా ఆ తర్వాత మీరు ఎవరూ రాసుకోవద్దండి, నాకేమీ జరగలేదు, ఇంకా దాన్ని మనం ఏదో ఒకటి చేద్దాము అందరికీ అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆయన పేరు ఆయనే బలవంతంగా రాయించుకున్నప్పుడు ఆయనకి ఏం కాకపోయేసరికి అందరూ ఇది స్వామి యొక్క సమ్మతి, ఆ సమ్మతి పైన జరిగిందనే ఉద్దేశంతో ఇంకా దాని చుట్టూరు శాసనాలు అనేది రాయడం అనేది ప్రారంభం చేశారు. అలా ప్రారంభం చేసిన తర్వాత మొత్తం మనకి ఈ ద్వారం కూడా తెరవడం జరిగింది. ఈ ద్వారం కూడా తెరిచి వాడడం అనేది మామూలుగా జరుగుతూ ఉంది. అంటే ఇది వచ్చి మనకి రాములవారి మేడ నుంచి ఉంటుంది. మనము అంటే రాములవారి నుంచి ఆ పక్క రాములవారి మేడ వరకు ఉంటుంది. అంతవరకు ఈ 150 సంవత్సరాలు స్వామివారికి గర్భాలయంలో శుక్రవారం అభిషేకం జరిగితే నీళ్ళు పోయేదానికి కూడా లేదు. ఎందుకంటే ఈ ప్రదక్షిణ మార్గం రెండు పక్కల మూసేశారు కదా, ఆ పక్క నుంచి నీళ్ళు వచ్చే మార్గంలో తొట్టి తీర్థం దగ్గరికి వస్తే ఆ నీళ్లు తీసేదానికి లేదు. వీళ్ళకి ఏం అర్థమయ్యేది కాదు. రోజు అభిషేకం చేసి నీళ్ళు అప్పటికప్పుడు అండాలకి వేసుకొని బయటకు ఎత్తి పోసేసేవాళ్ళు. ఇలా జరిగేది. తర్వాత కాలక్రమేణా దీన్ని తెరిచిన తర్వాత మళ్ళీ తొట్టి తీర్థానికి నీళ్లు రావడం అనేది ఏర్పాటు చేసుకొని ఆ నీళ్లు తీసుకొచ్చి పెట్టుకుంటే గుళ్ళో అది తొట్టి తీర్థం చాలా విశేషం. మనకి ఈరోజు కూడా స్వామివారి తీర్థం అని చెప్పి పసుపు రంగులో ఇస్తూ ఉంటారు. ఆ తీర్థం ఉండేది. అలా ఈ విషయానికి వస్తే మనకి ఈ ప్రదక్షిణ మార్గము తెరిచిన తర్వాత అప్పుడు కూడా వైకుంఠ ఆరాధనలు అనేది తిరుమలలో లేవు. ఈ కొంతకాలం అంటే తిరుమలలో ఒకప్పుడు శ్రీరంగనాథుడి పైన కూడా దండయాత్ర, ఆ గుడి పైన దండయాత్ర చేసినప్పుడు ఆ శ్రీరంగనాథుడి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఈ తిరుమలలో ఆలయంలో తీసుకొచ్చి పెట్టారు. తిరుమలలో ఇప్పుడు కూడా మనం ధ్వజస్తంభానికి మనం ముందు ముందు వస్తుంది. ఇటు మనకి మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మహాద్వారం దాటిన తర్వాత ప్రతిమా మండపం ఉంటుంది, శ్రీకృష్ణదేవరాయలు కట్టించింది. ఆ మండపం దాటిన తర్వాత మనకు వచ్చే మండపమే రంగమండపం, ఎడమ చేతి వైపు వస్తుంది. దాని తర్వాత తిరుమల రాయ మండపం వస్తుంది. ఈ రంగమండపంలోనే రంగనాథుడు దగ్గర దగ్గర 40 సంవత్సరాల పైన ఆయన ఇక్కడే ఉండి పూజలు అందుకుని 40 సంవత్సరాల తర్వాత తిరిగి శ్రీరంగానికి వెళ్ళారు. అప్పుడు ఈ పాంచరాత్ర ఆగమం వాళ్ళు కూడా ఇక్కడే ఉండడం, ఎందుకంటే రంగనాథుడికి పాంచరాత్ర ఆగమం ప్రకారం పూజలు చేస్తారు కాబట్టి ఆయన ఇక్కడే ఉండడము, తర్వాత ఆయనకి ఆ సాంప్రదాయం తిరుమలలో కూడా ఉండడము. ఈ రోజుకి ఆ రంగమండపంలో స్వామివారు చాలా విశేషమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆయనకి మనకు ఆ రంగమండపంలో మనం చూసినప్పుడు ఒక ఆదిశేషుడు వాహనం పెట్టుంటారు. ఈయన దగ్గరే చాలా మన స్వామివారికి ఈ స్నపన తిరుమంజనాలు బ్రహ్మోత్సవాలప్పుడు కానీ అలా జరుగుతూ ఉంటాయి. అధ్యయనోత్సవాలు అక్కడే జరుగుతూ ఉంటాయి. ఆ మండపంలో స్వామివారికి ఈ రంగనాథుడు ఉన్నప్పుడు ఈ వైకుంఠ ద్వారా పూజలు అవన్నీ నిర్వహించారు కాబట్టి అది అలవాటు అయిపోయింది ఇక్కడ ఉన్న వాళ్ళకి. కాబట్టి ఆ సేవని ఇక్కడ తిరుమలలో వీళ్ళు కూడా చేయాలనుకున్నప్పుడు ఎక్కడ ఉత్తర ద్వారం లేదు, కొత్తగా కట్టడానికి లేదు, ఏం చేయాలన్నప్పుడు ఇది ఉంది కదా, దీన్ని పెద్దగా వాడేవాళ్ళు కాదు. జనాభా పెరిగిన తర్వాత ఈ ప్రదక్షిణ మార్గం జనాల్ని మళ్ళీ మనం వీళ్ళని తొయ్యలేము, పదండి పదండి అని తొయ్యలేమనే ఉద్దేశంతో దాన్ని డోర్లు వేసేసి బీగం వేసేస్తున్నారు. తర్వాత కాలంలో దీన్ని తెరవడము, ఈ వైకుంఠ ప్రదక్షిణ మార్గం దీన్నే ఉత్తర ద్వారంగా అనుకొని వైకుంఠ ప్రదక్షిణ మార్గంగా నిర్ణయం చేసుకొని వీళ్ళు దాన్ని తెరవడం జరిగింది. అప్పటి నుంచి తిరుమలలో ఈ సాంప్రదాయం వచ్చింది. అంతకుముందు తిరుమలలో ఈ వైకుంఠ పూజలు అనేది లేదు, వైకుంఠ ఏకాదశి పూజలు లేవు. నార్మల్గా ఏదో మామూలు పూజలు ఏమైనా ఉండొచ్చేమో కానీ ఇవంతా ఏమీ ఉండవు. తర్వాత వీళ్ళు వైకుంఠ ఏకాదశి ద్వాదశికి మాత్రమే తిరుమలలో దర్శనం ఉండేది. ఈ జనాభా ఎక్కువ అవ్వడము, ఏకాదశి రోజు ఎక్కువ అధికారులు వచ్చి మధ్యాహ్నం వరకు వాళ్ళకే సరిపోవడం, తర్వాత భక్తులకి ఎక్కువ సమయం కేటాయించలేకపోవడం ద్వారా భక్తులకి, ఇక విఐపీలకి కావచ్చు, అధికారులకు కావచ్చు, అందరికీ న్యాయం చేసే ఉద్దేశంతో తిరుమల వాళ్ళు ఏం చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు ఈ వైకుంఠ ఏకాదశి పూజ విధానము మనకి శ్రీరంగనాథుడి ద్వారానే కదా తిరుమలకి వచ్చింది. కాబట్టి మనము శ్రీరంగానికి వెళ్ళి వాళ్ళతో సంప్రదిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో శ్రీరంగానికి వెళ్ళి అక్కడున్న అధికారులతో మాట్లాడినప్పుడు, పురోహితులు వీళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే 10 రోజుల పాటు తెరుచుకోవచ్చు స్వామికి, అక్కడ కూడా మా శ్రీరంగంలో 10 రోజుల పాటు తెరుస్తారు కాబట్టి మీరు కూడా తెరిచి పెట్టుకోవచ్చు అని చెప్పడంతో వీళ్ళు కూడా తిరుమలలో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ప్రదక్షిణ మార్గం తెరిచిపెట్టి భక్తులను అనుమతిస్తూ ఉన్నారు. అంతేగాని ఇక్కడ తిరుమలకి వైకుంఠ ప్రదక్షిణానికి సంబంధమే లేదు. కానీ మనకి భగవంతుడికి అతి దగ్గరగా వెళ్ళడము, ప్రదక్షిణ చేయడం అనేది మనకి ఒకటి మెయిన్ ఏమిటంటే మన ఆత్మతృప్తిలోనే భగవంతుడు ఉంటాడు. ఇప్పుడు దాంట్లో మనం వెళితే మనం చాలా సంతోషంగా ఎప్పుడైతే మనం అనుకుంటామో దాంట్లోనే భగవంతుడు మనకి వరాన్ని ఇస్తాడని మనం భావిస్తాం. కాబట్టి దాన్ని మనం కాదనడానికి లేదు, వెళ్తున్నాము. మా నిజం చెప్పాలంటే ఈ వైకుంఠ ద్వారం, ఉత్తర ద్వారం వచ్చి తిరుమలలో లేదు, కానీ తిరుమలకి సంబంధించిన ఆలయం నారాయణవనం ఉంది కదా పుత్తూరు దగ్గర, అక్కడ మాత్రం ఉత్తర ద్వారం ఉంది. అక్కడ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం అయితే తెరవరు, ద్వాదశి రోజు మాత్రమే తెరుస్తారు. అది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకే. పొద్దున్న తెరిస్తే మధ్యాహ్నంకి మూసేస్తూ ఉంటారు స్వామివారి నైవేద్య సమయానికి. ఇప్పుడు వచ్చి ఆ వైకుంఠ ద్వారము నైవేద్య సమయం తర్వాత కూడా భక్తులు ఉంటే వాళ్ళని అనుమతించే విధానం అనేది ఉంది కాబట్టి పంపిస్తున్నారు. ఇంక ఏ ఆలయాలలో కానీ, ఈ తిరుమలకి సంబంధించిన ఏ ఆలయాలలో కానీ వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారం అయితే లేదు. కాకపోతే ఉన్న ఈ ఉపాలయాలలో తిరుమలలో తిరుమల పద్ధతిలోనే గుడి చుట్టూ అప్పటికప్పుడు ఒక కృత్రిమంగా ఒకటి తయారు చేసి అందులో భక్తులను పంపించి వాళ్ళ మనసును సంతోషపెడుతున్నారని అనుకోవచ్చు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు కొలువు కూడా జరుగుతుంది. అంటే స్వామివారి మన మలయప్ప స్వామిని తీసుకొచ్చి కళ్యాణ మండపం పక్కన కళ్యాణ మండపం, ఇప్పుడు మనకు స్వామివారి నిత్య కళ్యాణం జరుగుతుంది కదా, అక్కడ పెట్టి ఉత్తరముఖంగా పెట్టి స్వామివారికి వైకుంఠ ఆస్థానం జరుగుతుంది. అలా వైకుంఠ ఆస్థానం జరిగిన తర్వాత ఇక్కడ వచ్చి మనకి స్వామివారికి తిరువాభరణాలు అంటే మూలవరికి, గర్భగుడిలో ఉన్న మూలవరికి వజ్ర వైడూర్యాలు పొదిగిన నగలన్నీ వేస్తారు. ఆ రోజు చాలా విశేషమైన నగలు వేయడం. మనకు మామూలుగా స్వామివారికి పట్టు వస్త్రం కడతారు కదా, అలా కాకుండా కింద వచ్చి పట్టు పీతాంబరం, బంగారు పీతాంబరం, బంగారంతో చేసిన పంచెని వేస్తారు. మన దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ తొడలైతే మనకి చాలా కాంతిగా కనబడతాయి, మనం గమనించవచ్చు. చాలా చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చాలా తొడలంతా ఆయన బంగారు కాంతితో చాలా బాగా కనబడుతుంటాయి. అలాగే స్వామివారికి వజ్రాభరణాలతో పాటు మనకి నామం ఉంటుంది కదా, పచ్చకర్పూర నామము. మామూలుగా స్వామివారికి 16 తులాల పచ్చకర్పూరంతో నామం పెడతారు. అలాంటిది ఈ వైకుంఠ ఏకాదశికి కావచ్చు, బ్రహ్మోత్సవాలప్పుడు కావచ్చు, స్వామివారికి దానికి రెండింతలు అనగా 32 తులాలు, అంటే 16 16 32 కదా, 32 తులాల పచ్చకర్పూరంతో నామం పెడతారనమాట. కాబట్టి ఆ నైవేద్యాలు కూడా స్వామివారికి ఎక్కువ ఉంటాయి. విశేషమైన పూలు, విశేషంగా స్వామివారికి ఆరాధనలు నిర్వహించే విధానం తిరుమలలో ఉంటుంది. కాబట్టి అంటే వైకుంఠ ప్రదక్షిణం అనేది ఉంది, కానీ నా ఉద్దేశంలో తిరుమలలో ఒకటైతే జరగాలని నేను అనుకుంటున్నాను. అది ఏమిటంటే తిరుమలలో అది కలియుగ వైకుంఠం కాబట్టి అక్కడ వైకుంఠ ద్వారం అనేది నిత్యం తెరిచే ఉండాలి అనేది నా ఉద్దేశం. దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అంటే నిత్యం తెరిచేదానికి ఒక మార్గం ఉంది, తిరుమలలో ఉత్తర ద్వారం కట్టడానికి కూడా ఒక మార్గం ఉంది. దాని గురించి కూడా నేను ఒక ఇది చేస్తున్నాను. ఖచ్చితంగా గుడి అధికారులతో అయితే నేను ఖచ్చితంగా ఒకసారి సంప్రదించి నా ఉన్నది అంటే ఆగమ శాస్త్రం ప్రకారమే నేను దాన్ని కొంచెం పరిశీలన చేసి రెడీ చేస్తున్నాను. అది కూడా అధికారులతో కలిసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక రాబోయే కాలంలో మనకి ఈ తిరుమల విశేషాల్లో చాలా విషయాలు తెలుస్తాయి. ఇంకొక భాగంలో ఇంకొక విషయం గురించి నేను మీ ముందుకు వస్తాను.